బద్వేలు లో జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా ఓటు హక్కుపైన, ప్రజాస్వామ్య వ్యవస్థపైన ప్రజలకు, విద్యార్థులకు అవగాహన కలిగించే విధంగా బద్వేలు పట్టణంలోని శ్రీ రాచపూడి నాగభూషణం డిగ్రీ అండ్ పీజీ కళాశాల ఎన్సీసీ నేవీ వారి ఆధ్వర్యంలో విద్యా సంస్థల క్యాంపస్ నుండి నాలుగు రోడ్ల కూడలి వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బద్వేలు ఆర్టీఓ ఆకుల వెంకటరమణ ముఖ్య అతిథిగా పాల్గొని ఓటు విశిష్టత గురించి వివరించారు. ఈ సందర్భంగా ప్రజలు ఓటు హక్కును వినియోగించుకోవడం బాధ్యతగా తీసుకోవాలని, ప్రజలు రాజ్యాంగం కల్పించిన ఓటు హక్కును వినియోగించుకుని తమ బాధ్యతను నెరవేర్చుకోవాలని, పద్దెనిమిది సంవత్సరాల పైబడిన యువ ఓటర్లు తమ ఓటు హక్కును నిస్వార్థంగా రాష్ట్ర అభివృద్ధి కోసం ఓటు వేయాలన్నారు. రాజ్యాంగంలోని మూడు వందల ఇరవై నాలుగు ఆర్టికల్ ప్రకారం తొమ్మిది వందల యాభై సంవత్సరంలోనే కల్పించడం జరిగిందని, ఓటు హక్కును వినియోగించుకోవాలని తెలిపారు. ఓటు ద్వారానే మన భవిష్యత్తును మార్చుకునేందుకు సాధ్యమవుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ సత్యనారాయణ, విద్యార్థి విద్యార్థినులు తదితరులు పాల్గొన్నారు.
కాకుండా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి యువకుని కూడా ఈ ఓటర్ జాబితాలో మనం ఈరోజు చేర్చడం జరిగింది. ప్రజాస్వామ్యంలో ఎక్కువ మంది, ఎక్కువ శాతం అర్హులైన ప్రతి ఓటర్ను, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి యువకుడు కూడా ఓటర్గా చేర్చుకున్నప్పుడే మన ప్రజాస్వామ్యం బలవంతం అవుతుంది. కాబట్టి అందరినీ కూడా ఈరోజు మనం పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి యువకుడిని కూడా ఈ ఎన్నికల
మనం బద్వేలు పట్టణంలో నేషనల్ ఓటర్స్ డే సందర్భంగా ప్రజల ప్రజల్లో ఓటు ఓటు వేయడంపై అవగాహన కల్పించడానికి ర్యాలీ నిర్వహించడం జరిగింది. అలాగే బిఎల్ఓలు, కాలేజీ విద్యార్థుల చేత ప్రతిజ్ఞ కూడా చేయించడం జరిగింది. ఇందులో భాగంగా ఓటర్లందరినీ కోరడం ఏమిటంటే, మీ యొక్క ఓటును నిష్పక్షపాతంగా అభివృద్ధికి ఎవరైతే పాటుపడతారో అలాంటి వ్యక్తిని మీరు నిష్పక్షపాతంగా, నిర్భయంగా ఎన్నుకోవాల్సిందిగా కోరుతున్నాం.